పిండముగా ఉండగా చూసుకున్నాడు దేవుడు ఉన్నాడు నీ నిర్మాణము వెనుక. రాలిపోతుండు తనకెన్ని దినాలిచ్చెనో దేవుడు తెలుసుకోలేడు ఈ మానవుడు. నీ ఆశలన్నీ నీటిపైన జాడలే, నీ ఊహలన్నీ గాలిలోన మేడలే, నీ మేడలే.
మొట్టమొదటిగా ఈ గ్రామస్తులకు యేసుక్రీస్తు నామంలో నాకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం ప్రియులారా. ఈ యొక్క సాయంత్రకాల సమయంలో ఈ స్థలానికి వచ్చి దేవుని యొక్క శాశ్వతమైన మాటలు చెప్పడానికి దేవుడు ఎంతగానో కృప చూపించాడు. ఆయన సువార్తను ప్రకటించడానికి ఆయన ఇచ్చిన మాకు ఒక భారము బాధ్యతను కలిగి ఈ స్థలానికి వచ్చి వినిపిస్తున్నాం ప్రియులారా. ప్రతి మనిషి కూడా ఈ లోకంలో నాటి మనిషి నుండి నేటి వరకు కూడా పాపం అనే దానికి పట్టబడి చెరలో జీవిస్తున్న ప్రతి మనిషి, పరలోకమందున్న దేవుడు నీతిమంతులు, యథార్థవంతులు, భక్తుపరులు లోకంలో కనిపిస్తారేమో అని ఆకాశమందున్న ఆసీనుడు భూమిని చూస్తూ ఉంటే భక్తులు గాని భక్తు పరులు గాని ఎవరూ లేరని దైవ గ్రంథం సెలవిస్తూ ఉంది. అయితే ప్రియ దేవుని సంగమా, ఈ సమయంలో చెప్తున్న మాటలు ఏంటంటే, భక్తులు లేరు, నీతిమంతులు లేరు, యథార్థవంతులు లేరు, నీతిమంతులు లేరు, ఒక్కరూ లేరు, అందరూ పాపం చేశారు. అలాంటి పాపం కోసం పరిశుద్ధమైన గ్రంథం చెప్తుంది. సంఖ్యాకాండం 32వ అధ్యాయంలో 23వ వచనం అంటుంది, పాపం చేత పట్టబడిన మనుషుడు అని స్పష్టంగా రాయడం మనం చూస్తూ ఉన్నాం. అంటే ప్రతి మనిషి కూడా పాపం పట్టుకున్న మనిషిని, ఈ పాపం పట్టుకున్న మనిషిని ఎవరు విడిపించాలి అనేది మనం ఆలోచించగలిగితే పాపం లేని వ్యక్తి విడిపించాలి. మనుషులందరిని చూసేటప్పుడు ప్రతి మనిషిలో పాపం ఉంది. పాపం ఉన్న మనిషిని ఆ పాపం ప్రతి మనిషిని పట్టుకుంటుంది. గనుక ఆకాశమందున్న ఆసీనుడైన యేసుక్రీస్తు ప్రభువారు సర్వ మానవాళిని చూశాడు. అందరినీ చూసేటప్పుడు పాపం చేత పట్టబడిన మనుషులే కనిపించారు. కనుక ఇలాంటి మనుషులను పాపము నుండి విడిపించి శాశ్వతమైన ఆశీర్వాదమును ప్రజలకు అందించాలని సర్వ మానవాళిని ఆశీర్వదించుటకు యేసు క్రీస్తు ప్రభువారు ఆయన దయా సంకల్పంలో జగత్ పునాది వేయబడక మునిపే ఆయన సంకల్పం ద్వారా ఈ లోకానికి వచ్చి సర్వ మానవాళిని సర్వ మానవాళిని ఆశీర్వదించుటకు యేసు క్రీస్తు నిజమైన ఆశీర్వాదంగా ఈ భూమి మీదకి రావడం జరిగింది ప్రియులారా. క్రీస్తు పూర్వ 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ప్రతి ఒక్కరిని కూడా పాపం చేత పట్టబడిన మనుషుల కోసం తన ప్రాణం పెట్టాడని ఈ సువార్తను తెలియజేస్తున్నాం. ఏంటయ్యా ఆశీర్వాదం అంటే, ఎవరైతే పాపం చేత పాపం అనే చెరలో పట్టబడి ఉన్నారో వారందరినీ ఆశీర్వదించుటకు ఆశీర్వాదానికి కారకుడైన యేసు క్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి సర్వ మానవాళికి రక్షణ కల్పించి నిజమైన ఆశీర్వాదం అనే పరలోకమనే స్వాస్థ్యం ప్రతి మనిషికి అనుగ్రహించాడు. అలాంటి ఆశీర్వాదం ప్రతి ఒక్కరు పొందుకోవాలని ఈ యొక్క మమ్మలను సువార్త బృందంగా మమ్మల్ని అందరినీ ప్రభు సిద్ధపరిచి ఈ గ్రామానికి నడిపించాడు ప్రియులారా. అలాంటి గొప్పదైన ఆశీర్వాదాన్ని మేము తీసుకొని వచ్చాం. ఏంటయ్యా నిజమైన ఆశీర్వాదం అంటే, దేవుని యొక్క సువార్తే నిజమైన ఆశీర్వాదము. ఆశీర్వాదాన్ని తీసుకొని వచ్చాం. మీరందరూ ఆశీర్వదింపబడాలని, మీరందరూ మీ యొక్క పాపాలను ఒప్పుకొని యేసు క్రీస్తు నిజమైన రక్షకుడిగా ఒప్పుకొని ఆయన ఇచ్చిన శాశ్వతమైన లోకం చేరాలని ఆశీర్వాదమైన సువార్తను పట్టుకొని ఈ యొక్క స్థలానికి వచ్చి, ఈ యొక్క ప్రాంతానికి వచ్చాం ప్రియులారా. ఈ యొక్క సాయంకాల సమయంలో ఒక్కసారి గమనించండి, అందరూ పాపులే, దేవుని యొక్క మహిమను పొందుకోలేకపోతూ ఉన్నారు. అయితే మిమ్మల్ని నీతిమంతులుగా తీర్చేదెవరు? మిమ్మల్ని పాపము నుండి రక్షించేదెవరు? మిమ్మల్ని శాపము నుండి విమోచించేదెవరు? పాపం చేత శాపం చేత చచ్చిన మనల్ని బ్రతికించేదెవరు ఈ ప్రపంచంలో అంటే ఒకే ఒక్కడు, ఆయనే యేసు క్రీస్తు ప్రభువారు. పాపము చేయకుండా ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్న నా ప్రభువు ఈ ప్రపంచాన్ని ఆశీర్వదించడానికి, సర్వ మానవాళిని విమోచించడానికి యేసు క్రీస్తు కల్వరి శిలువలో ఆయన ఉచితమైన త్యాగాన్ని అర్పితం చేశాడు బలియాగంగా. కారణం సర్వ మానవాళిని ఆశీర్వదించాలని, సర్వ మానవాళిని ఉన్నతమైన ఆయన స్థలానికి నడిపించాలని, పరలోకమే నిత్య మార్గమని తెలియజేసిన ప్రియ దేవుని సంగమా, ఒకప్పుడు మేము కూడా చీకటిలో బ్రతికిన వారమే, పాపంలో బ్రతికిన వారమే.
మీ నాన్న హాస్పిటల్ తీసుకెళ్ళింటే డబ్బు పిచ్చి మాటలు మాట్లాడేస్తుంది.
పాపంలో బ్రతుకుతున్న మాకు ఆయన వాక్కు అనే వెలుగు ఆయన మాతో మాట్లాడగా మేమందరము కూడా ఆ పాపాన్ని విడిచిపెట్టి, ఆ చీకటిని విడిచిపెట్టి యేసు క్రీస్తు ఈ ప్రపంచానికి వెలుగై ఉన్నాడని తెలుసుకొని ఆయన సువార్త చేస్తూ ఉన్నాం.
డబ్బు వరుస కట్టాలంట, డబ్బు వరుస కట్టాలంట. పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడమ్మా అని మీ అమ్మకి చెప్పు, హాస్పిటల్ తీసుకెళ్ళి మీ నాన్న. ఓయ్.
ఏదో ఒక దినాన ఖచ్చితంగా మేము అందరం మరణిస్తాం, అందరూ మరణిస్తాం. కానీ మరణించిన తర్వాత మరొక్క జీవితం ఉందని యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేశారు.
కాల్వంట్.
ఆ యేసుక్రీస్తు ప్రభువారు ఎలాగైతే చనిపోయి మూడవ దినాన్ని తిరిగి లేచాడో, సర్వ మానవాళిని కూడా ఆ యేసుక్రీస్తు మాత్రమే ప్రతి ఒక్కరికి పునరుత్థానం ఉందని, ప్రతి ఒక్కరు పునరుత్థానంలో లేపబడతారని, మహిమ శరీరాలు ధరించుకొని పరలోకానికి ఆరోహణమైతామని యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేశారు. ఆ సువార్తను మీకు ప్రకటించడానికి ఈ సమయంలో సిద్ధపడి ఈ మాటలు చెప్తున్నాం. ప్రియ దేవుని పిల్లలారా, మీరు ఏ స్థలంలో ఉన్నా, ఎక్కడున్నా ఒక్కసారి ఈ మాటలను ఆలోచించగలిగితే, ఏ చిన్న తప్పిదమైనా చేసిన ఎడల దాన్ని ఒప్పుకొని, ప్రభువా నీవే రక్షకుడువు, సర్వ మానవాళికి నీవే రక్షకుడువు అనే ఒక మంచి ఆలోచన కలిగి యేసుక్రీస్తు ప్రభుని మీ సొంత రక్షకుడిగా అంగీకరించగలిగితే మీరు నిజమైన ఆశీర్వాదం పొందుకోబోతున్నారు. అది ఏ మనుషుడు ఇవ్వలేనిది, యేసుక్రీస్తు ప్రభు మాత్రమే ఇవ్వగలిగినది. అది శాశ్వతమైన ఆశీర్వాదము, పరలోకానికి నడిపించే ఆశీర్వాదము, సువార్త అనే ఆశీర్వాదము.